శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత కర్మయోగంలో ఈరోజు మనం 12వ శ్లోకం తెలుసుకుందాము. యజ్ఞాలు చేయకుండా ఉండే సోమరిపోతులను ప్రత్యేకించి పరమాత్మ నిందిస్తున్నారు ఈ 12వ శ్లోకంలో. ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తాన ప్రదాయేభ్యః యో భుంక్తేస్తేన ఏవ సః. ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞభావితాః. యజ్ఞభావితాః దేవాః, యజ్ఞముల ద్వారా సంతృప్తి చెందిన దేవతలు, వహ ఇష్టాన్ భోగాన్ మీకు ఇష్టములైన భోగములను, హి దాస్యంతే నిశ్చయముగా ప్రసాదించెదరు. యజ్ఞముల ద్వారా సంతృప్తి చెందిన దేవతలు మీ సత్కర్మ ఆచరణతో దేవతలను సంతృప్తి పరిస్తే వారు తప్పకుండా మీ కోరికలను తీరుస్తారు. వారు మన కోరికలను తీర్చిన తర్వాత, మనలను అనుగ్రహించిన తర్వాత వారు ఇచ్చిన పంటలను, వర్షాలను తగిన విధంగా మళ్ళీ వారి కోసం వినియోగించకపోతే, ఆ పరస్పరం ఉపకారం చేసుకునే ప్రక్రియలో ఉండకుండా వారు ఇచ్చిన దానిని మనమే అనుభవిస్తే, తైహి దత్తాన్ అప్రదాయ ఏభ్యః, ఆ దేవతలచే ఇయ్యబడిన భోగములను తిరిగి వారికి ఇవ్వకుండా, యహ భుంక్తే స్తేన ఏవసహ, ఎవడైతే అనుభవించునో అతడు దొంగయే. స్తేన అంటే దొంగ. మనం చేసుకున్న సత్కర్మ ఆచరణలకు ఫలితంగా దేవతలు ఇవ్వవలసినది ఏదో ఇచ్చారు. వారు ఇచ్చారు కాబట్టి ఆ కృతజ్ఞతతో మళ్ళీ వారికే వినియోగించుకొని జాగ్రత్తగా అనుభవించాలి. వారికి వినియోగించకుండా, యజ్ఞాలు చేయకుండా, ఏ రకమైన దేవతా ప్రీతికి కారణమైన సత్కర్మ ఆచరణ చేయకుండా భోజనం చేసినట్లయితే, మన ఇంద్రియముల ద్వారా అనుభవించినట్లయితే అతను దొంగ అవుతాడు అని అంటున్నారు పరమాత్మ.
ఈ విశ్వం యొక్క నిర్వహణకు పరమాత్మ దేవతలను అధికారులుగా నియమించారు. ఈ విశ్వాన్ని నిర్వహించే తన పని వారి ద్వారా చేస్తాడు. మన సత్కర్మ ఆచరణలు, హవిస్సుల ద్వారా సంతృప్తి చెందిన దేవతలు మనకు వర్షం, గాలి, పంటలు, చెట్లు చేమలు, ఖనిజములు, సారవంతమైన భూమి మరియు ఇతర వనరులను ప్రసాదిస్తారు. వారి నుండి వీటిని అన్నింటినీ పొందిన మనం మానవులం వారికి రుణపడి ఉన్నాం. దేవతలు తమ ధర్మాన్ని నిర్వర్తిస్తారు. అలాగే మనము కూడా మన ధర్మాన్ని సరి అయిన దృక్పథంతో నిర్వర్తించుకొని ఆశిస్తారు. దేవతలందరూ ఆ భగవంతుని సేవకులే కాబట్టి ఎవరైనా భగవంతుని అర్పితంగా యజ్ఞం చేస్తే వారందరూ ప్రీతి చెంది ఆ జీవాత్మకు అనుకూలంగా ఉండే భౌతిక పరిస్థితులు కలిగించి సహకరిస్తారు. ఈ విధంగా మనం భగవంతుని సేవ కోసం గట్టి సంకల్పం చేస్తే ఈ విశ్వం, ఈ ప్రకృతి మనకు సహకరించేలా ప్రారంభిస్తుంది. కానీ ప్రకృతి ప్రసాదించిన ఈ కానుకలను సేవ కోసం వాడుకోకుండా, పరమాత్మ సేవ కోసం కాకుండా మన భోగాల కోసమే అన్నట్లుగా పరిగణిస్తే పరమాత్మ దానిని చోర మనస్తత్వం అంటున్నారు. మనం ఉండే ఈ లోకం భగవంతుని సృష్టి. ఇందులో ఉండేదంతా ఆయన సొత్తు. ఆయన ఆధిపత్యాన్ని అంగీకరించకుండా ఆయన సృష్టిని మన ప్రీతి కోసం వాడుకుంటే ఆధ్యాత్మిక కోణంలో మనం తప్పకుండా దొంగతనం చేసినట్లే. మరి మనం ఏం చేయాలి? మనం ఈ భూమి మీదకు ఖాళీ చేతులతో వచ్చాం. వెళ్ళేటప్పుడు కూడా అలాగే వెళ్తాం. కానీ మధ్యలో మనం పరమాత్మ సొత్తును వాడుకుంటున్నాం. దానికి ఏమి చేయాలి అంటే, ఆయన సొత్తును వాడుకుంటున్నందుకు ప్రతి క్షణము నిద్ర లేచినది మొదలుకొని పడుకునేంత వరకు ఆయనకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ప్రతి ప్రాణిలోనూ ఉండేది ఆ పరమాత్మే కాబట్టి నిస్సహాయులకు, అభాగ్యులకు, ఇతర ప్రాణులకు మనకు తోచినంత సేవ చేయాలి, సహాయం చేయాలి. అది కూడా భగవత్ అర్పితంగా చేయాలి. అహంకారం లేకుండా భగవత్ సేవగా చేయాలి. ఆయన సొత్తు అంటే ప్రకృతిని ధ్వంసం చేయకుండా, ఈ పంచభూతాలు, గాలి, నీరు, వాతావరణము కలుషితం కాకుండా కాపాడాలి. అప్పుడు దేవతలు మనలను అనుగ్రహిస్తారు. ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తాన ప్రదాయేభ్యః యో భుంక్తేస్తేన ఏవ సహ. యజ్ఞముల ద్వారా సంతృప్తి పొందిన దేవతలు మీకు మానవులకు ఇష్టములైన భోగములను ఇస్తారు. ఈ విధంగా దేవతలచే పొందిన భోగములను ఆ దేవతలకు నివేదన చేయకుండా తానే అనుభవించేవాడు నిజముగా దొంగయే అంటున్నారు పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.